సత్యం, ధర్మం, శాంతి, ప్రేమ, అహింస సూత్రాలతో మానవత్వంలో దైవత్వాన్ని గ్రహించాలని యావత్తు ప్రపంచాన్ని జాగృతపరిచిన భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి వేడుకలు Visakha city Gopalapatnam Chandranagar Sri Sathya Sai trust for social welfare నిర్వహణలో ఆదివారం ఘనంగా జరిగాయి. నగర సంకీర్తన kgh ఓపీ ఎదురుగా రోగులకు, వారి బంధువులకు, నిరాశ్రయులకు అమోఘమైన భోజనం వండి పెట్టారు. ఆదివారం వేకువజాము నుంచి రాత్రి వరకు ఈ వేడుకలు సందడిగా జరిపారు. ఆదివారం వేకువజామున chandranagar ఆనందాశ్రమం నుంచి శ్రీ రామాలయం వరకు నగర సంకీర్తన చేపట్టారు. అధిక సంఖ్యలో భక్తులతో పాటు విద్యార్థులు, పిల్లలు ఎంతో ఆనందాన్ని పొందారు. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారికి జేజేలు పలికారు. కేక్ కట్ చేసి హర్షధ్వానాలు పలికారు. బాలబాలికలకు ట్రస్ట్ నిర్వాహకులు బాక్సులు, మిఠాయిలు, కేకులు, బాబావారి ఫోటోలను పంపిణీ చేశారు. ఇక్కడ ట్రస్ట్ వాలంటీర్లు మిఠాయిలు, పులిహోర, బిర్యానీ, దద్దోజనం తయారు చేశారు. kgh ఓపీ ఎదురుగా ఉన్న సాగర్ దుర్గా సర్జికల్స్ వద్ద kgh రోగులు, నిరాశ్రయులకు, ఇంకా అవసరమైన వారికి విశేషమైన అమృతాహారాన్ని వడ్డించారు. భోజన ప్రసాదాలు స్వీకరించిన వారు ఎంతో సంతోషించారు. కోవిడ్ మహమ్మారి విజృంభించిన సమయంలో హోటళ్లు కూడా తెరవడానికి నిషేధాజ్ఞలు అడ్డొచ్చిన కష్టతరమైన ప్రాణాపాయం పొంచి ఉన్న రోజుల నుంచి నేటికి ప్రతిరోజు Chandranagar Sri Sathya Sai trust for social welfare నిర్వహణలో అవసరమైన వారికి ఉచితంగా భోజనం అందిస్తున్నారని ఎంతో ఆనందించారు. భారీ వర్షాలతో పాటు తుపానులొచ్చిన ఈ అన్నదాన మహాయజ్ఞాన్ని ఏనాడు ఆపలేదని చర్చించుకున్నారు. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి స్ఫూర్తి, సద్గురు మధుసూదన సాయి వారి దీవెనలతో ట్రస్టు నిర్వాహకులు shivakoti madhusudhanrao వాలంటీర్ల బృందం ప్రతిరోజు విశేషంగా సేవలందిస్తున్నారు. భక్తితో అన్నప్రసాదాలు వడ్డిస్తే భగవంతుడు ఏదో రూపంలో వచ్చి స్వీకరిస్తాడని madhusudhanrao నమ్ముతారు. భజనల కంటే సేవకు ఎక్కువ సమయం వెచ్చిస్తే బాబావారి ఆశయం నెరవేరుతుందని చెబుతుంటారు. బాబావారికి భజనలు చేసినంత మాత్రాన భక్తులు కాలేమని, త్యాగజీవులుగా బతికినప్పుడే బాబావారు భక్తునిగా స్వీకరిస్తారని ఆయన తెలుసుకున్న నీతిని బోధిస్తుంటారాయన. భగవంతుని మార్గాన్ని చేరుకోవడానికి ఖచ్చితంగా గురు మార్గాన్ని అనుసరించాలని చెబుతుంటారు. సద్గురు మధుసూదన సాయి దివ్య ఆశీస్సులతో Sri Sathya Sai Trust for Social Welfare ద్వారా kgh వద్ద రోగులకు, రామకృష్ణ మిషన్లో పిల్లలు వారి తల్లులకు భోజనం అందిస్తున్నారు. సత్యసాయిబాబా వారి శత జయంతి వేడుకల సందర్భంగా ట్రస్టు సేవకులను విశాఖవాసులు ప్రశంసించారు. సత్యసాయిబాబా వారి స్ఫూర్తికి ఇదో చిరునామాగా అంతా అభివర్ణిస్తున్నారు.
Samasta loka sukhino bhavantu. Let everybody be happy. All the people in all the worlds be happy. Tell me one other place, one other country where such a prayer has happened. My people should be happy, my village should be happy, my country should be happy at best. Everybody be happy. Friends, enemies be happy. Let good and bad people be happy. Let known and not known people be happy. Let poor and rich be happy. Let learned and unlearned be happy. Who says, who prays like this other than in India, other than in our culture? But that is the beauty and universality of our culture. Vasudhaiva Kutumbakam is our thought process. We are all one world, onefamily, and that is why we work together for everybody's welfare.